ముంబై మెరిన్డ్రైవ్ బీచ్ అద్భుతంగా ఉంది. ఇది చాలా చూడండి, కనుచూపు మేరలో ముంబై సముద్రం. ఇటు చూస్తే పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇదంతా కూడా బీచ్లో ఎలా ఉంది అంటే ఆహ్లాదం, ఆనందం, మానసిక ప్రశాంతత. చూస్తే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, దేవుని యొక్క జ్ఞానం గుర్తు రావాలి. ఇది ఎందుకు అంటే ఒక ప్రాజెక్ట్ అయితే నిండి దాని గేట్లన్నీ ఎత్తేస్తున్నారు, గేట్లు కూడా ఇరిగిపోతున్నాయి. ఏమైతుంది, గేటు కూడా తెగిపోతుంది, కట్ అయిపోతున్నాయి. అలాంటిది మరి ఆ నీళ్ళన్నీ వచ్చి సముద్రంలో కలిస్తే సముద్రం కొద్ది కూడా పెరగట్లా, ఒక ఇరవై ముప్పై అడుగులు కూడా పెరగట్లా. అంటే మూడు వంతులు సముద్రం ఉంది, ఒక వంతు భూమి ఉంది. మూడు వంతులు సముద్రం ఎందుకు పెట్టాడు సృష్టికర్త అయిన దైవం? నీళ్ళు ఆవిరయ్యి మేఘంగా మారి ఒక వంతు భూమి మీద ఉన్న జంతువులు, మనుషులు ఆ వర్ష ఆధారంగా ఆహారం పండి పంటలు ఆహారం తిని ఆ నీళ్లు తాగాలని ఇది ఒక రీసైకిల్ సిచ్యువేషన్లో మూడు వంతులు సముద్రం నీళ్ళు అవసరం అని చెప్పి దైవం ఇలా తన యొక్క జ్ఞానంతో, తన యొక్క శక్తితోని ఈ సృష్టిని మానవుల కోసం మాత్రమే సృజించాడు. Okay, thank you. M A B Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రకృతి అందాలు ప్లస్ స్పిరిచువల్ విషయాలు మీకు అన్నీ రెండు వందల పైగా వీడియోలు షేర్ చేయడం జరిగింది.